యెషయా ప్రవక్త కూడా, అయ్యో నేను అపవిత్రమైన పెదవుల గలవార మధ్య నివాసము చేస్తున్నానని పశ్చాత్తాపముతో ఏడిస్తే, ఆ పశ్చాత్తాపమునకు కొరివితో దేవుడు దూత వచ్చి అతని పెదవులకి తగిలించినప్పుడు కాల్చబడ్డాడు, అమూల్యమైన ముత్యముగా మార్చబడ్డాడు. ప్రవక్తల్లోనే గొప్ప ప్రవక్తగా మార్చబడటమే కాకుండా దేవుని మనస్సులో ఉన్నదంతా కూడా యెషయాకి దేవుడు చెప్పటం ప్రారంభించాడు. ఇంకా మిగిలిన వాళ్ళకి ఎవరికి అంతగా చెప్పుకోలేదు ప్రియులారా. యెషయా ప్రవక్తకి తన మనస్సులో దాగిన బాధ, ఇశ్రాయేలీయుల గురించి ఎంత బాధ అయితే ఉందో ఆ బాధ ఏది దాచుకోకుండా ఒక ఫ్రెండ్తో మాట్లాడినట్లుగా మాట్లాడాడు. ఎందుకు అలా మాట్లాడాడంటే కడిగిన ముత్యముగా యెషయా ప్రవక్త మార్చబడ్డాడు. ఈరోజు నీవు నేను కడిగిన ముత్యముగా, కాల్చబడిన సువర్ణముగా మార్చబడాలన్నదే దేవుని ఆశ. సువర్ణమంట దేని చేత శుద్ధి చేయబడుతుందంటే కాల్చబడుట వలనే. ఎలా కాల్చబడాలి? ఎలా కాల్చబడాలి? రండి దేవుని పరిశుద్ధ గ్రంథములకెళ్ళి మనం చూద్దాం. యథార్థవంతులుగా ఉండడం కొరకు దేవుడిని పిలిచాడు. యథార్థవంతమైన సేవ చేయటం కొరకు దేవుడిని పిలిచాడు. స్వల్పమైన సుఖ సంతోషాల కొరకు, తాత్కాలికమైన వాటి కొరకు ఆరాట పడద్దు, పరుగులు తీయద్దు. భూమి మీద ఏది మనకు మిగలదు. అపోస్తలుడైన పౌలు గారు చాలా ఆస్తి ఉంది, మొత్తాన్ని విడిచిపెట్టాడు. వన్ ఆఫ్ the లీడర్గా ఆయన బ్రతికాడు. కానీ నాకు వద్దు అనుకున్నాడు. సమస్తము పెంటతో పోల్చుకున్నాడు. బ్రతుకుట క్రీస్తు కొరకే అని ఒక నినాదముతో ప్రభు సన్నిధిలో ముందుకు రావటం ప్రయాణం చేశాడు ప్రియులరా. అతని జీవితంలో ఉన్నతంగా బ్రతికినటువంటి వ్యక్తి ఎంత ఆశీర్వాదకరంగా బ్రతికాడో ప్రభులోకి వచ్చిన తర్వాత అంత శ్రమలు ఎదుర్కొన్నాడు. ఒకప్పుడైతే మాటే శాసనంగా ఉండేది. డబ్బులకి కొదువు లేదు, అధికారానికి కొదువు లేదు. కంటి సైకి చేస్తే చాలండి భయపడిపోయేవాళ్ళు. ఇప్పుడు అమ్మలారా, అయ్యలారా, నా మాట వినండి, లోక రక్షకుడైన యేసు వైపుకి మీ మనసును మార్చుకోండి ఎంత బ్రతిమలాడి చెప్పినా ఆ మాట లెక్క చేయటం లేదు ప్రియులారా. భయం పోయింది, అధికారం పోయింది, ఆస్తి పోయింది. ఆ యవన కాలములో తను అనుభవించవలసిన వాటన్నిటికీ దూరమైపోయాడు, అన్ని పోగొట్టుకున్నాడు.